Hi friends, welcome to our channel. ఈరోజు నేను vada pav అండి ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, మా పిల్లలకి ఇష్టం అండి. నేను రెండు బంగాళాదుంపలు తీసుకున్నాను. ముందుగా ఉడకబెట్టుకొని ఇవి మెత్తటిగా ఇట్లా అనేసుకోవాలి, స్పూన్తో కానీ చేతితో కానీ అనుకొని పక్కకు పెట్టేసుకోండి. ఈ సాల్ట్ వేసి ఉడికించుకున్నాను నేను. ఇవి మెత్తగా అనుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కినాక కొన్ని ఆవాలు, పోపు దినుసులు అండి. ఆవాలు వేస్తే సరిపోతుంది. ఈ ఆవాలు కొద్దిగా వేడైనాక సన్నగా తరిమిన పచ్చిమిర్చి అండి, మీ కారానికి పిల్లలు తినగలంత సరిపడా వేసుకోండి. నేను ఆలుగడ్డలు పెద్దవి కాబట్టి కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని కలుపుతూ ఉండాలి. అడుగంటకుండా సిమ్లో పెట్టేసుకోండి. ఇలా మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిమిన ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక దీంట్లో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్ చేసుకున్నాను నేను. మరీ ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నాను నేను, హాఫ్ స్పూన్ అంతా. ఇవన్నీ వేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోండి. నేను కొద్దిగానే వేసుకుంటాను, ఎందుకంటే ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనము ముందుగా ఉడికించుకున్న బంగాళాదుంపలు ఇప్పుడు ఇందులో వేసేసుకొని పూర్తిగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా మెత్తగా ఉండాలి ఆలుగడ్డ. మొత్తం కలిసేలాగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి.
ఇది పక్కకు పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని పల్లి పొడి చేద్దాము. వడపావులకి మధ్యలో పౌడర్ వేస్తారు కదా, అది పల్లీలతో చేస్తారు. ఈ పల్లీలు ఫ్రై చేసుకోవాలి ముందుగా. కొంచెం ఆలు కుర్మా చల్లగా అయ్యేలోపు చేసుకుందాము. చూడండి, పల్లీలు పక్కకు పెట్టేసుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర జీలకర్ర కొంచెం ఫ్రై అయినాక ధనియాలు, కొన్ని ధనియాలు, హాఫ్ స్పూన్ అంత ధనియాలు, ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఒక ఎండుమిర్చి అండి, ఒక ఏడెనిమిది ఎండుమిర్చి, ఇవి కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులోనే ఒక పది వెల్లిపాయలు వేసుకున్నాను నేను, పొట్టుతో వేసుకున్నా పర్లేదు. చూడండి, ఇవన్నీ చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇందులోనే మనము కొబ్బరి పొడి వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఒక హాఫ్ బౌల్ అంత వేసుకున్నాను నేను, ఒక రెండు మూడు స్పూన్లు ఉంటుంది. ఈ కొబ్బరి పొడి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసుకున్నవి ఉన్నాయి కదా, అవి కూడా నిమ్మకాయ పిండుకొని ఇట్లా ఉండలు చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వాటిని కూడా నిమ్మకాయ పిండడం వల్ల టేస్ట్ బాగుంటుంది. వీటిని అన్నిటిని ఉండలు చేసి పక్కకు పెట్టేసుకోండి. ఆలోపు పల్లీలు కూడా చల్లగా అయిపోతాయి కదా అట్లా. చూడండి, ఇలా చిన్న చిన్న ఉండలుగా పక్కకు పెట్టేసుకోవాలి. లేకుంటే మీరు చేసేటప్పుడే డైరెక్ట్ ఉండలు చేసుకోవచ్చు. నేను శనగపిండి అండి, ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను, రెండు స్పూన్ల బియ్యం పిండి, ఇందులోనే కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో మనము సోడా అండి, వంట సోడా, ఇవన్నీ వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ వేసి కలుపుకోవాలి మొత్తము, కాకపోతే ఎక్కువ లూజ్గా ఉండకుండా తిక్కుగా ఉండాలి. చూడండి, ఇలా మొత్తం కలుపుకోవాలి, ఉండలు లేకుండా వాటర్ వేసుకుంటూ కొన్ని కొన్ని కలుపుకోండి.
చక్కగా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది చూడండి, కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు మనము శనగపిండి శన శనగపిండిలో ఆలుగడ్డ ఫ్రై చేసినాం కదా, వేసుకోవాలి బోండాల్లాగా. ఇలా బోండాల్లాగా వేసుకుంటూ ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. కాకపోతే కొద్దిగా ఆలుగడ్డ మెత్తగా ఉంది, జారిపోతుంది, ఉండట్లేదండి. ఆయిల్లో వేసినాక కూడా బయటకు వచ్చేసింది. కొంచెం గట్టిగా ఆలుగడ్డ ఫ్రై చేసేటప్పుడు ఉడకబెట్టేటప్పుడు కానీ వాటర్ లేకుండా చూసుకోండి. ఇది ఫస్ట్ వేసింది కొంచెం బయటికి వచ్చిందండి, అందువల్ల ఆయిల్ ఇలా అయిపోయింది. ఆలుగడ్డ కుర్మా ఉంది కదా, అది కొద్దిగా లూజ్ అయిందండి. ఇలా కొన్ని కొన్ని ఫ్రై చేసుకుంటూ పక్కకు పెట్టేసుకోవాలి. ఇవి ఫ్రై మళ్ళీ ఇంకో ట్రిప్ వేసుకొని అవి ఫ్రై అయ్యేలోపు మనం పొడి కూడా తయారు చేసి పెట్టుకుందాము. చూడండి, పల్లీలు చల్లగైపోయినాయి కదా, అలాగే మన ఎండుమిర్చి, కొబ్బరి పొడి ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం గరుకగా చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోండి. ఆలోపు పొయ్యి మీద వేగుతూ ఉన్నాయి, నేను మధ్యలో ఇవి చేస్తున్నా. చూడండి, ఇలా పౌడరు మెత్తగా కాకుండా ఇలా ఉండాలి పల్లీల పొడి. మీరు ఓన్లీ పల్లీల పొడి అంటే కొబ్బరి వేసుకోకుండా పర్లేదు. ఇలా చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. మనము డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకుందాము. పచ్చిమిర్చి కొంచెం మధ్యలో ఘాటు పెట్టాలి, లేకుంటే చిల్లుతాయి మీద. ఈ వడాపావుకి చాలా బాగుంటుందండి పచ్చిమిర్చి ఇలా చేస్తే. ఆ పల్లీల పొడి ఇది కంపల్సరీ ఉండాలి. నేను చిన్నప్పటి నుంచి తింటూ ఉన్నాను ఇవి ఎక్కువ. మా పిల్లలకి తెలియదంటే ఇంట్లో చేశాను ఈరోజు. చూడండి, ఇవన్నీ చక్కగా వేసుకున్నాను. ఈ బ్రెడ్ అనేది పావు ఇక్కడ బేకరీలో తెప్పించిన, ఫ్రెష్గా ఉంది, మాకు ఇంటికి దగ్గరలో ఉంది. వాళ్ళు అప్పుడే చేసారు, అందుకే మెత్తగా ఉన్నాయి. కాకపోతే ముంబైలో ఉన్నట్టు ఉండయండి బండులు, ఇక్కడ ఉండేటివి వేరు కదండి. మా పిల్లల కోసమని చేసిన నేను, వాళ్ళకు తెలియదు కాబట్టి నాకు ఇష్టం అని చెప్తే ఎట్లా చేస్తారు, నాకు కావాలి అంటే చేసిన నేను. పిల్లల కోసమని ఫస్ట్ టైం చేస్తున్నాను నేను ఇవి. చూడండి, ఇలా పో బన్నును మధ్యలో చాకుతో కట్ చేసుకొని ఈ పౌడర్ ఇందులో వేసుకోవాలి. ఈ వడ ఉంటుంది కదా, ఇందులో మధ్యలో పెట్టేసుకొని మిర్చి పెట్టుకోవాలి. ఇంకా పిల్లలు మిర్చి కూడా తిన్నారు, మంచిగా ఉందనేసి, కారం కాలేదు వాళ్ళకి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో బన్నులు కూడా. ఇక్కడ బేకరీలో తెచ్చాం. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.